జై శ్రీరామ్ అండి అందరికీ. ఈరోజు శ్రీమద్ వాల్మీకి రామాయణము 43వ సర్గ చెప్పుకుందాము. శ్రీ గణపతియే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము బాలకాండము 43వ సర్గము. ఈ సర్గలో ఏం చెప్తారు అంటే గంగావతరణము, ఈ విషయాన్ని ప్రస్తావిస్తారండి. సవివరంగా చూద్దాము. 1వ శ్లోకం. దేవదేవే గతే తస్మిన్ సోంగోష్టాగ్రనిపీడితాం కృత్వా వసుమతీం రామాం సంవత్సరముపాసతాం. రెండవ శ్లోకం. ఊర్ధ్వబాహుర్నిరాలంబో వాయుభక్షో నిరాశ్రయః అచలః స్థాణువత్ స్థిత్వా రాత్రిం దివమరిందమాం. 1, 2 శ్లోకాల తాత్పర్యము. ఓ రామ, బ్రహ్మదేవుడు వెళ్ళిపోయిన పిమ్మట భగీరథుడు భూమిపై బొటన వ్రేలు మోపి నిలబడి ఒక సంవత్సర కాలము శివుని గూర్చి తపస్సు చేసెను. ఓ శత్రు సంహారక రామ, అతడు ఊర్ధ్వబాహువై ఎట్టి ఆలంబనము ఆశ్రయము లేక నిశ్చలుడై కదలక మెదలక వాయువును ఆహారముగా తీసుకొనుచు రాత్రింబవళ్ళు తపస్సును ఆచరించుచునే ఉండెను. భగీరథుడు ఒంటి కాలు, అది కూడా బొటన వేలు పైన మాత్రమే నిలబడి వాయువుని మాత్రమే, అంటే గాలిని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తూ రేయింబవళ్ళు అలా ఒక సంవత్సరం పాటు శివుడి గూర్చి తీవ్ర తపస్సు చేశాడండి. మూడవ శ్లోకం. అధ సంవత్సరే పూర్ణే సర్వలోక నమస్కృతః ఉమాపతి పశుపతి రాజానం ఇదమబ్రవీత్. ఇట్లు ఒక సంవత్సరం గడిచిన పిమ్మట సర్వలోక పూజ్యుడైన శంకరుడు ఉమతో కూడి ప్రత్యక్షమై ఆ భగీరథునితో ఇట్లు నుడివెను. ఆయన తపస్సుకు మెచ్చి పార్వతీ పరమేశ్వరులు ఇద్దరు ప్రత్యక్షమై ఈ విధంగా చెప్తున్నారనమాట. నాలుగవ శ్లోకం. ప్రీతస్తేహం నరశ్రేష్ఠ కరిష్యామి తవ ప్రియం శిరసా ధారయిష్యామి శైలరాజసుతామహం. నాలుగవ శ్లోకం తాత్పర్యము. ఓ నరేంద్ర, నీ తపస్సునకు మెచ్చితిని, నీ కోరికను నెరవేర్తును, గంగను నా శిరస్సున ధరించెదను. నీ కోరిక తీరుస్తాను, గంగను నా శిరస్సున ధరిస్తాను అని పరమశివుల వారు భగీరథునితో చెప్తున్నారు. ఐదవ శ్లోకం.
తతో హైమవతీ జ్యేష్ఠాం సర్వలోక నమస్కృతాం తదా సాతి మహద్రూపం కృత్వా వేగం చ దుస్సహం ఆకాశాదపతద్రామాం శివే శివశిరస్యుతాం.
ఐదవ శ్లోకం తాత్పర్యము. పిమ్మట హిమవంతుని పెద్ద కూతురు, సర్వలోకములకును పూజ్యురాలు అయిన గంగానది మహారూపముతో దుస్సహమైన వేగముతో ఆకాశము నుండి పవిత్రమైన శివుని శిరస్సుపై పడెను.
గంగాదేవి ఎలా పడిందంట అండి? మహారూపముతో వేగముతో ఆకాశం నుండి పవిత్రమైన శివుని తలపైన పడింది. ఆరవ శ్లోకం.
అచింతయచ్చ సా దేవి గంగా పరమదుర్ధరా విశామ్యహం హి పాతాళం స్రోతసా గృహ్య శంకరం.
ఆరవ శ్లోకం తాత్పర్యము: ఏ మాత్రము ధరింపశక్యము గాని ఆ గంగాదేవి నా ప్రవాహముతో శంకరుని కూడా గైకొని పాతాళమునకు చేరెదను అని అనుకొనెను. గంగాదేవి మనసులో ఏమనుకుంది అంటే, నా వేగానికి ఈ శంకరుడు కూడా నన్ను ఆపలేడు, శంకరుణ్ణి కూడా తీసుకొని నేను పాతాళానికి వెళ్తాను అని అనుకుందన్నమాట మనసులో. ఏడవ శ్లోకం.
తస్యావలేపనం జ్ఞాత్వా క్రుద్ధస్తు భగవాన్ హరః తిరోభావయితుం బుద్ధిం చక్రే త్రినయనస్తదా.
ఏడవ శ్లోకం తాత్పర్యము: శంకర భగవానుడు గంగాదేవి నది యొక్క గర్వమును గమనించెను. పిమ్మట ఆ ముక్కంటి ఆమె గర్వమును అణిచివేయుటకు సంకల్పించెను. గంగాదేవి మనసులో ఏమనుకుందో అది శంకర భగవానుడు కనిపెట్టేసి గమనించి ఆమె గర్వాన్ని అణిచివేయాలి అని అనుకున్నాడు.
ఎనిమిదవ శ్లోకం. సా తస్మిన్ పతితా పుణ్యా పుణ్యే రుద్రస్య మూర్ధని హిమవత్ ప్రతిమే రామ జటామండల గహ్వరే.
ఎనిమిదవ శ్లోకం తాత్పర్యము: ఓ రామ, హిమవత్ పర్వతముతో సమానమైనదియు జటామండలమనడి గుహలతో ఒప్పుచున్నదియు అగు ఆ శివుని యొక్క పవిత్రమైన శిరస్సున ఆ పుణ్యనది పడెను. పరమశివుల వారి పవిత్రమైన శిరస్సు దేంతో సమానమైంది అంటే హిమవత్ పర్వతముతో సమానం. అటువంటి శివుడి జటాజూట గుహలలో పుణ్యనది పడింది. తొమ్మిదవ శ్లోకం.
సా కథం చిన్మహీం గంతుం నాశక్నోద్యత్నమాస్థితాం నైవ నిర్గమనం లేభే జటామండలమోహితాం.
తొమ్మిదవ శ్లోకం తాత్పర్యము: ఆ గంగ ఎంతగా ప్రయత్నించినను భూమిని చేరుటకు అశక్తురాలయ్యెను. శివుని జటాజూటములో చిక్కుకొని ఆమె అందుండి బయటకి రాలేకపోయెను. ఇది పరమశివుల వారి లీల అండి. ఆయన జటాజూటం నుంచి ఒక్క చుక్క కూడా గంగా నది కిందికి రాలేదు, ఆమె రాలేకపోయింది. ఆమె గర్వాన్ని అణచాలి అని చెప్పేసి పరమశివుల వారు ఈ విధంగా చేశారు. 10వ.
తత్రైవాంబం భ్రమద్దేవి సంవత్సర గణాన్ బహూన్ తామపశ్యన్ పునస్తత్ర తపః పరమమాస్థితః.
10వ శ్లోకం తాత్పర్యము. అంతట గంగా నది పెక్కు సంవత్సరముల పాటు శివుని జడలయందే తిరుగాడుచుండెను. అప్పుడు భగీరథుడు గంగ ఉనికిని కనుగొనలేక మరల పరమశివుని గూర్చి తపమాచరింపసాగెను. పరమశివుల వారు గంగాదేవిని కిందికి రానియలేదు కదండి. అప్పుడు భగీరథుడు మళ్ళీ శివుడి గురించి తపస్సు చేశాడు. 11వ శ్లోకం.
అనేన తోషితశ్చాభూత్ అత్యర్థం రఘునందన విససర్జ తతో గంగాం హరో బిందుసరః ప్రతి.
11వ శ్లోకం తాత్పర్యము. ఓ రఘునందన, శంకరుడు ఆ భగీరథుని తపస్సునకు మెచ్చి గంగను హిమవత్ పర్వతమునందలి బ్రహ్మ నిర్మితమైన బిందు సరోవరమునందు విడిచెను. మళ్ళీ భగీరథుని తపస్సుకు మెచ్చి అప్పుడు పరమశివుల వారు ఆ గంగా నదిని విడిచిపెట్టాడు. ఎక్కడ అంటే హిమవత్ పర్వతమునందలి బిందు సరోవరము అనే ప్రదేశం దగ్గర విడిచిపెట్టాడు. 12 నుంచి 15 శ్లోకాలు.
తస్యాం విసృజ్యమానాయాం సప్తస్రోతాంసి జజ్ఞిరే హ్లాదినీ పావనీ చైవ నళినీ చ తదా పరా. తిస్రః ప్రాచీం దిశం జగ్ముః గంగా శివజలా శుభాః శుచక్షు చైవ సీతా చ సింధుశ్చైవ మహానదీ. తిస్రస్త్వేతా దిశం జగ్ముః ప్రతీచీం తు శుభోదకాః సప్తమీ చాన్వగాత్తాసాం భగీరథమదో నృపం. భగీరథోపి రాజర్షిః దివ్యం స్యందనమాస్థితః ప్రాయాదగ్రే మహాతేజాః గంగా తం చాప్యనువ్రజత్.
12 నుంచి 15 శ్లోకాల తాత్పర్యము. అట్లు విడువబడిన గంగా ప్రవాహము 7 పాయలుగా ఏర్పడెను. పవిత్ర జలములు గల హ్లాదిని, పావని, నళిని అను 3 గంగలు తూర్పు దిశగా ప్రవహించెను. సుచక్షువు, సీత, సింధువు అను 3 మహానదులను మంగళప్రదములైన జలములతో పశ్చిమ దిశగా ప్రవహించినవి. ఆ గంగా ప్రవాహములలో 7వది భగీరథ మహారాజును అనుసరించెను. రాజర్షి అయిన భగీరథుడు ఒక దివ్యరథముపై ముందు ప్రయాణించుచుండగా మహావేగము గల గంగ అతని వెంట ప్రవహించుచుండెను. గంగా నది పరమశివుల వారు విడిచిపెట్టాక 7 పాయలుగా ప్రవహించిందండి. 3 తూర్పు దిశగా, 3 పశ్చిమ దిశగా వెళ్ళాయి. ఇంకా చివరిది 7వ పాయ భగీరథుణ్ణి అనుసరించింది. 16వ శ్లోకం.
గగనాచ్చంకర శిరః తతో ధరణిమాశ్రితా వ్యసర్పత జలం తత్ర తీవ్ర శబ్ద పురస్కృతం.
16వ శ్లోకం తాత్పర్యము. ఆ గంగా జలములు ఆకాశము నుండి శంకరుని శిరస్సును అచటి నుండి భూమిని చేరునప్పుడు మహాధ్వనులతో మిక్కిలి వేగముగా ప్రవహించెను. ఆ నది ఎలా ప్రవహిస్తుంది అంటే మహాధ్వనులతో వేగంగా ప్రవహిస్తుంది. 17వ శ్లోకం.
మత్స్య కచ్చప సంగైశ్చ శింశుమారగణైస్తదా పతద్భిః పతితైశ్చాన్యైః వ్యరోచత వసుంధరా.
17వ శ్లోకం తాత్పర్యము. గంగా ప్రవాహమున సాగి వచ్చిన మత్స్యములతోడను, తాబేళ్లతోడను, మొసళ్లతోడను, ఇతర జల జంతువులతోడను భూమి మిక్కిలి శోభిల్లెను. ఆ గంగా ప్రవాహంలో ఏమేమి వస్తున్నాయి అంటే చేపలు, తాబేళ్లు, మొసళ్ళు, ఇతర జంతువులు అన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట, పడుతున్నాయి అన్నమాట. ఇప్పుడు చూడండి, మనకి ఊళ్ళల్లో చెరువులు నిండితే మత్తడి అంటారు. దాని నుంచి కిందికి నీళ్లు దూకేప్పుడు ఆ కొంచెం ప్లేస్ లోంచే చాలా పడుతుంటే మనకి ఎంత ఆనందం వేస్తుందండి. అలాంటిది అంతటి మహాగంగ పడుతూ ఉంటే, ఇవన్నీ పడుతుంటే భూమి శోభిల్లక ఏమవుతుంది కదండి. ఆ దృశ్యం చూడ్డానికి ఎంత అద్భుతంగా ఉండి ఉంటుందో ఊహించుకుంటేనే ఆ ఒళ్ళు పులకరిస్తుంది నిజంగా కదండి. 18 నుంచి 20 శ్లోకాలు.
తతో దేవర్షి గంధర్వా యక్షా సిద్ధగణాస్తదా వ్యలోకయంత తే తత్ర గగనాద్గాం గతాం తదా విమానైర్నగరాకారైః హయైర్గజవరైస్తదా పారిప్లవగతైశ్చాపి దేవతాస్తత్ర విష్ఠితాః. తదద్భుతతమం లోకే గంగాపతనముత్తమం దిదృక్షవో దేవగణాః సమీయురమితౌజసః.
18 నుంచి 20 శ్లోకాల తాత్పర్యము. అట్లు దివి నుండి భువికి చేరిన గంగను దేవతలు, ఋషులు, గంధర్వులు, సిద్ధులు మొదలగు వారు కనుల పండుగగా గాంచిరి. నగరముల వలె విపులముగా నున్న విమానముల నుండి, గుర్రములపై నుండి, భద్రగజములపై నుండి ఆ దేవతలు మొదలగు వారు ఆకాశమున నిలిచి సంభ్రమాశ్చర్యములతో గంగను తిలకించిరి. భూలోకమునందు అత్యద్భుతమైన సర్వోత్తమమైన గంగావతరణ దృశ్యమును చూడగోరిన వారి ప్రముఖ దేవతలు అచటికి చేరిరి. అంతే కదండి, ఇంత అద్భుత దృశ్యం కనిపిస్తూ ఉంటే చిన్నప్పుడు మీకు గుర్తుందా అండి, మనం కూడా ఊళ్ళో చెరువు నుండి మత్తడి దూకుతుంది అంటే మనం కూడా వెళ్ళి చూసేవాళ్ళం. అటువంటిది ఇంతటి మహాగంగ దివి నుండి భువికి దిగుతుంటే అందరూ చూడరా చెప్పండి మరి. ఋషులు, గంధర్వులు, సిద్ధులు అందరూ కూడా వారి వారి విమానముల నుండి, గుర్రములపై నుండి, ఏనుగులపై నుండి దేవతలు అందరూ కూడా సంభ్రమాశ్చర్యాలతో ఈ అద్భుత దృశ్యాన్ని చూస్తున్నారన్నమాట.
21వ శ్లోకం. సంపతద్భిస్సురగణైః తేషాం చాభరణౌజసా శతాదిత్యమివాభాతి గగనం గతతోయదం. 21వ శ్లోకం తాత్పర్యము. మేఘములు తొలగిన గగనము అచటికి వచ్చి చేరుచున్న దేవతాగణముల ఆభరణ శోభలతో దేదీప్యమానమై ప్రకాశించుచు వందల కొలది సూర్యుల కాంతులతో సదృశమై విరాజిల్లుచుండెను. ఆ ప్రదేశమంతా దేవతలు వీళ్ళందరితో నిండిపోయి ఎలా ఉందంటే 100 సూర్యకాంతులు వస్తే ఎలా ఉంటుందో, 100 మంది సూర్యులు ఉదయిస్తే ఎంత కాంతి వస్తుందో అలా విరాజిల్లుతుందంట. 22వ శ్లోకం.
శింశుమారో రగగణైః మీనైరపి చ చంచలైః విద్యుద్భిరివ విక్షిప్తం ఆకాశం అభవత్తదా.
22వ శ్లోకం తాత్పర్యము. అటు ఇటు సంచరించుచున్న మొసళ్లతోడను, సర్పములతోడను, మీనములతోడను వ్యాప్తమైన ఆకాశము విద్యుత్ కాంతుల వలె మిరుమిట్లు గొలుపుచుండెను. ఆ ఆకాశం నుంచి గంగ దూకుతున్నప్పుడు ఇవన్నీ కూడా పడుతున్నాయి కదా, మొసళ్ళు, సర్పాలు, చేపలు ఇవన్నీ కూడా పడుతున్నాయి కదండి. అది ఎలా ఉంది అంటే విద్యుత్ కాంతుల వలె మిరుమిట్లు గొలుపుతూ ఉందన్నమాట. 23వ శ్లోకం.
పాండరైః సలిలోత్తీర్ణైః కీర్యమానైః సహస్రదా శారదాభ్రైరివాకీర్ణం గగనం హంస సంప్లవైః.
23వ శ్లోకం తాత్పర్యము. పెక్కు రీతులా చిమ్మబడుచున్న తెల్లని నీటి నురగలతో విలసిల్లుచున్న గగనము హంసల గుంపులతోడను శరత్కాల మేఘములతోడను వ్యాప్తమైనట్లుండెను. 24వ శ్లోకం.
క్వచిద్రుతతరం యాతి కుటిలం క్వచిదాయతం వినతం క్వచిదుద్భూతం క్వచిద్యాతి శనైః శనైః.
24వ శ్లోకం తాత్పర్యము. ఆ గంగావాహిని కొన్ని ప్రదేశముల యందు అతి వేగముగను, కొన్ని తావుల యందు వంకరగను, మరికొన్ని చోట్ల విశాలముగను, వేరొక చోట పల్లములకు దూకుచు, మరి ఒక చోట త్రుళ్ళిపడుచు, వేరొక చోట ప్రశాంత గంభీరగమును సాగిపోవుచుండెను. ఆ గంగా ప్రవాహం ఏ విధంగా ఎలా ఎలా మలుపులు తిరుగుతూ వెళ్తుందో ఇక్కడ వర్ణించారండి. అద్భుతంగా ఉంది నిజంగా. 25వ శ్లోకం.
సలిలేనైవ సలిలం క్వచిదభ్యాహతం పునః ముహురూర్ధ్వముఖం గత్వా పపాత వసుధాతలం.
25వ శ్లోకం తాత్పర్యము. గాలి తాకిడికి తరంగములు మాటిమాటికి ఎగిరిపడుచు నీటితో నీరు కొట్టుకొనుచు నేలపై పడుచుండెను. ఆ నీరు ఎలా పడుతుంది అనేది వర్ణించారండి ఇక్కడ.
26వ శ్లోకం.
తచ్చంకర శిరోభ్రష్టం భ్రష్టం భూమితలే పునః వ్యరోచత తదా తోయం నిర్మలం గతకల్మషం.
26వ శ్లోకం తాత్పర్యము. శంకరుని శిరస్సు నుండి జాలువారి భూమిపై దూకుచున్న నీరు మురికి తొలగి నిర్మలముగా ప్రకాశించుచుండెను. ఆ నీరు ఎలా ఉంది అంటే నిర్మలంగా ప్రకాశిస్తుందంట. ఎందుకంటే శివుని శిరస్సు నుంచి జాలువారింది కదా, అందుకని. 27వ శ్లోకం.
తత్ర దేవర్షి గంధర్వా వసుధాతలవాసినః భవాంగపతితం తోయం పవిత్రమితి పస్పృశుః.
27వ శ్లోకం తాత్పర్యము. దేవతలు, ఋషులు, గంధర్వులు, భూలోకవాసులు ఈ జలము శివుని శిరస్సు నుండి పడినది కనుక అతి పవిత్రమైనది అని తలంచుచు ఆ జలములను ఆదరముతో తమ శిరములపై చల్లుకొని ఆచమించిరి. అంతే కదండి, పరమశివుల వారి శిరస్సుని తాకి వచ్చింది అంటే ఆ నీరు ఎంత పవిత్రమైంది అని దేవతలు, ఋషులు, గంధర్వులు అందరూ కూడా ఆ నీటిని తమ తమ తలల పైన చల్లుకున్నారనమాట. 28, 29 శ్లోకాలు.
శాపాత్ ప్రపతితా యే చ గగనాద్వసుధాతలం కృత్వా తత్రాభిషేకం తే బభూవుర్గత కల్మషాః. దూతపాపాః పునస్తేన తోయేనాద సుభాస్వతా పునరాకాశమావిశ్య స్వాన్ లోకాన్ ప్రతిపేదిరే.
28, 29 శ్లోకాల తాత్పర్యము. శాపోపహతులై దివి నుండి భువికి చేరిన వారు కూడా ఈ గంగలో మునిగి పాపరహితులైరి. పవిత్రములైన గంగాజలముల స్పర్శచే వారు పునీతులై మరల ఆకాశ మార్గమున తమ తమ లోకములకు చేరిరి. పూర్వం ఏమైనా శాపాల వల్ల దివి నుండి భువికి వచ్చి ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ పవిత్ర గంగలో మునిగి వారి పాపాలన్నీ పోగొట్టుకొని పునీతులయ్యారంట. మళ్ళీ వాళ్ళు ఆకాశ మార్గమున తమ తమ లోకాలకి వెళ్ళిపోయారంట. 30వ శ్లోకం.
ముముదే ముదితో లోకః తేన తోయేన భాస్వతా కృతాభిషేకో గంగాయాం బభూవ విగతక్లమః.
30వ శ్లోకం తాత్పర్యము. పవిత్ర గంగా నదీ జలములలో స్నానములొనర్చుటచే అలసటలు తొలగి జనులు మిగుల సంతోషించిరి. 31వ శ్లోకం.
భగీరథోపి రాజర్షిః దివ్యం స్యందనమాస్థితః ప్రాయాదగ్రే మహాతేజాః తం గంగా పృష్ఠతోన్వగాత్.
31వ శ్లోకం తాత్పర్యము. మహా తేజస్వియు రాజర్షియు అయిన భగీరథుడు దివ్య రథమును అధిరోహించి ముందునకు సాగిపోవుచుండగా గంగా నది ఆయనను అనుసరించుచుండెను. 32 నుంచి 34 శ్లోకాలు.
దేవాసర్షి గణా సర్వే దైత్య దానవ రాక్షసాః గంధర్వయక్ష ప్రవరాః సకిన్నర మహోరగాః.
సర్వార్చాప్సరసో రామ భగీరథ రథానుగాం గంగామన్వగమన్ ప్రీతాః సర్వే జలచరాచ్చయే. యతో భగీరథో రాజా తతో గంగా యశస్విని జగామ సరితాం శ్రేష్టాం సర్వపాప వినాశినీం.
32 నుంచి 34 శ్లోకాల తాత్పర్యము. దేవతలు, ఋషులు, దైత్యులు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, యక్షులు, కిన్నరులు, మహానాగులు, అప్సరసలు మొదలగు వారందరును అట్లే జలచరములన్నీయును భగీరథుని రథమును వెన్నంటి ప్రవహించుచున్న గంగా నదిని మిక్కిలి ఆనందముతో వెంబడించినవి. సర్వపాపహారిణి యనియు నదులలో శ్రేష్టయనియు వాసికెక్కిన గంగ భగీరథ మహారాజు వెళ్ళిన చోట్లకెళ్ళను తానును వెళ్ళుచుండెను. 37వ శ్లోకం.
తతో హి యజమానస్య జహ్నోరద్భుత కర్మణః గంగా సంప్లావయామాస యజ్ఞవాటం మహాత్మనః.
37వ శ్లోకం తాత్పర్యము. అసాధారణ కార్యములను నిర్వహించుటలో సమర్థుడును మహాత్ముడును అయిన జహ్ను మహర్షి క్రతువును ఆచరించుచుండగా గంగా నది ఆయన యజ్ఞవాటికను ముంచివేసెను. ఇందాక శ్లోకాల్లో చూసాం కదండి, గంగా నది దేవతలు అందరూ కూడా భగీరథుని వెంట వెళ్తున్నారు. అలా వెళ్తున్నప్పుడు జహ్ను మహర్షి ఒక క్రతువును ఆచరిస్తున్నాడు తన ఆశ్రమం దగ్గర. ఆయన యజ్ఞవాటికని ఈ గంగా నది ప్రవాహం ముంచివేసిందనమాట. 36వ శ్లోకం.
తస్యావలేపనం జ్ఞాత్వా క్రుద్ధో యజ్వాతు రాఘవ అపిబచ్చ జలం సర్వం గంగాయాః పరమాద్భుతం.
36వ శ్లోకం తాత్పర్యము. ఓ రాఘవ, జహ్ను మహర్షి గంగ యొక్క అహంకార పూరిత చర్యకు మిక్కిలి క్రుద్ధుడాయెను. పిమ్మట ఆ ముని గంగా జలములనన్నింటినీ అత్యద్భుతముగా పానము చేసెను. ఈ గంగా ప్రవాహం ఆయన క్రతువునంతా ముంచేసింది కదండి. అప్పుడు జహ్ను మహర్షికి కోపం వచ్చి ఆ గంగా నది నీటిని మొత్తాన్ని తాగేశాడంట. 37వ శ్లోకం.
తతో దేవాః సగంధర్వా ఋషయచ్చ సువిస్మితాః పూజయంతి మహాత్మానం జహ్నుం పురుషసత్తమం గంగాం చాపి నయంతి స్మ దుహితృత్వే మహాత్మనః.
37వ శ్లోకం తాత్పర్యము. అంతట దేవతలు, గంధర్వులు, ఋషులు అబ్బురపడి పురుష శ్రేష్ఠుడు మహాత్ముడు అయిన జహ్ను మహర్షిని పూజించిరి. గంగాదేవిని కూడా ఆ మహాత్మునకు కుమార్తెనుగా చేసిరి.
ఆయన ఆ గంగా నదిని మొత్తాన్ని మింగేయడం అంటే మాటలు కాదు కదండి. అందుకని దేవతలు, గంధర్వులు, ఋషులు అందరూ కూడా ఆశ్చర్యపడిపోయారంట. ఈయన చాలా మహాత్ముడు అని చెప్పేసి ఆయనకు పూజించారు. ఆయన పురుష శ్రేష్ఠుడు కూడా. తర్వాత గంగాదేవిని ఆయనకి కుమార్తెగా చేశారు. ఆయన్ని ప్రార్థించారనమాట. 38వ శ్లోకం.
తతస్తుష్టో మహాతేజ శ్రోత్రాభ్యాం అసృజత్ పునః తస్మాత్ జహ్నుసుతా గంగా ప్రోచ్యతే జాహ్నవీతి చ.
38వ శ్లోకం తాత్పర్యము. పిమ్మట ఆ మహా తేజస్వి పరమ ప్రీతుడై గంగాజలములను తన చెవుల ద్వారా విడిచిపెట్టెను. అందువలన జహ్నుసుతయైన గంగ అప్పటి నుండి జాహ్నవిగా ప్రసిద్ధికెక్కెను. ఈ జహ్ను మహర్షి ప్రీతి చెంది గంగాజలాన్ని తన చెవుల ద్వారా విడిచిపెట్టాడనమాట. అప్పటి నుంచి జాహ్నవిగా ప్రసిద్ధికెక్కింది. ఇప్పుడు తెలిసింది కదండి గంగా నదికి జాహ్నవి అని పేరు ఎలా వచ్చిందో. 39వ శ్లోకం.
జగామ చ పునర్గంగా భగీరథరథానుగా సాగరం చాపి సంప్రాప్తా సా సరిత్ ప్రవరా తదా రసాతలముపాగచ్చత్ సిద్ధ్యర్థం తస్య కర్మణః.
39వ శ్లోకం తాత్పర్యము. గంగ మరల భగీరథుని రథమును అనుసరించుచు ప్రవహించెను. ఆ నదీమ తల్లి సముద్రమును కూడా చేరెను. అంతేకాక ఆ భగీరథుని కార్యసిద్ధికై రసాతలమున అంటే పాతాళమున కూడా ప్రవేశించినది. ఆయన్ని అనుసరించి, భగీరథుని అనుసరించి సముద్రాన్ని చేరి తర్వాత భగీరథుని కార్యం నెరవేర్చడానికి పాతాళానికి కూడా వెళ్ళింది. 40, 41 శ్లోకాలు.
భగీరథోపి రాజర్షిః గంగామాదాయ యత్నతః పితామహాన్ భస్మకృతాన్ అపశ్యత్ దీనచేతసః. అద తద్భస్మనాం రాశిం గంగా సలిలముత్తమం ప్లావయద్దూత పాప్మానః స్వర్గం ప్రాప్తా రఘుత్తమా.
40, 41 శ్లోకాల తాత్పర్యము. రాజర్షి అయిన భగీరథుడు పట్టుదలతో గంగను కొనివచ్చి భస్మరాశిగా మారియున్న తన ముత్తాతలను చూసి మిక్కిలి దైన్యమునకు లోనయ్యెను. ఓ రఘురామ, అప్పుడు ఆ భస్మరాశిని పవిత్రమైన గంగాజలములు ముంచివేసెను. అంతటా సగరపుత్రులు పాపరహితులై స్వర్గమును పొందిరి. చూసారా అండి, భగీరథుడు ఎంతో తీవ్రమైన తపస్సు చేసి పట్టుదలతో గంగాదేవిని, గంగా నదిని దివి నుండి భువికి తీసుకొని వచ్చి భస్మరాశిగా ఉన్నటువంటి తన ముత్తాతలందరినీ చూసి బాధపడ్డాడు. అప్పుడు పవిత్రమైన గంగా జలములు ఆ భస్మరాశిని ముంచివేశాయి. అంతటా సగరపుత్రులు పాపరహితులై స్వర్గమును పొందారు. ఇదండి, చూసారు కదండి గంగావతరణము చాలా అద్భుతంగా ఉంది కదా. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే బాలకాండే 43 సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆది కావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 43వ సర్గము సమాప్తము. రేపు 44వ సర్గలో కలుద్దామండి. జై జవాన్, జై కిసాన్, జై శ్రీరామ్. ధర్మో రక్షతి రక్షితః. కృష్ణార్పణం. స్వస్తి.